నంద్యాల పట్టణం భీమవరం రస్తాకు సమీపంలో ఉన్న మదరసా దారుల్ ఉలూం సబీలుల్ హుదానందు ఓపెన్ స్కూల్ ద్వారా 10వ తరగతి, ఇంటర్మీడియట్ చదివిన విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఉత్తమ ఫలితాలను సాధించిన విద్యార్థులకు మదరసాలో ప్రత్యేక అభినందన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మదరసా కమిటీ అధ్యక్షుడు ఖలీల్, నవభారత్ హుసేన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ మదరసాలో ఖురాన్తో పాటు విద్యార్థులు ఓపెన్ స్కూల్ విధానంలో 10వ తరగతి, ఇంటర్మీడియట్ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడం సంతోషంగా ఉందన్నారు. విద్యార్థులు ఉత్తీర్ణత సాధించేందుకు కృషి చేసిన ఉపాధ్యాయులను, విద్యార్థులను ప్రోత్సహించిన తల్లిదండ్రులను ఈ సందర్భంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ యాకూబ్, డాక్టర్ దస్తగిరి, అబ్దుల్ హాదీ, అక్రమ్, జాకీర్ హుసేన్, అబ్దుల్ మాలిక్, షరీఫ్, రాయల్ ఇసాక్, మదరసా ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు మరి మన నంద్యాలలోని అల్ఫుర్ఖాన్ మద్రాసా నందు వచ్చేసి మరి విద్యార్థుల యొక్క, అంటే ఇక్కడ హాఫీజ్ ఖురాన్ చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క మరి ఒక చిన్న జలసమాధి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గల కారణం ఏంటంటే, గత 2 సంవత్సరాల నుంచి మరి ఇక్కడ వచ్చేసి ఖురాన్ షరీఫ్ వాళ్ళు వచ్చేసి అభ్యసిస్తూ, మరి వాళ్ళలో ఎవరైతే 15 సంవత్సరాలు ఆ పైగా క్రాస్ అయి ఉంటారో అలాంటి విద్యార్థులు వచ్చేసి మరి డ్రాప్అవుట్స్గా ఉండకూడదనే ఒక ముఖ్య ఉద్దేశం చేత ఇక్కడ ఈ సంస్థను నడుపుతున్నటువంటి యాజమాన్యం వారు ఏం చేసినారా అంటే, ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్ సొసైటీ అమరావతి ద్వారా మరి వీరికి ఖురాన్ షరీఫ్ హాఫీజ్తో పాటు మరి 10వ తరగతి, ఆ తర్వాత 10వ పాస్ అయిన వాళ్ళకి ఇంటర్మీడియట్ రాపి వాళ్ళకి వచ్చేసి పరీక్షలకు వచ్చేసి అప్లై చేయించి భవిష్యత్తులో వాళ్ళు మరి ఈ దశలో కూడా రేపొద్దున ఏదైనా సరే ప్రభుత్వ ఉద్యోగాల్లో ఇంకా ఉన్నతమైన చదువులు చదువుకొని వారు స్థిరపడాలనే ఒక ముఖ్య ఉద్దేశం చేత ఇక్కడ వచ్చేసి వారు ప్రతి సంవత్సరం కూడా మా యొక్క ఓపెన్ స్కూల్ ద్వారా వచ్చేసి అప్లై చేస్తున్నారు. వాస్తవంగా ఇక్కడ అభ్యసిస్తున్నటువంటి పిల్లలందరూ కూడా చాలా పేదవాళ్ళు. మరి వీరు వచ్చేసి మా దగ్గరకు వచ్చి ఈ విధంగా వాళ్ళకి అవకాశం కల్పించాలనుకుంటున్నామంటే కేవలం గవర్నమెంట్ ఫీజులతో కొద్దిగా అంటే నార్మల్ ఫీజులు వచ్చేసి తీసుకొని వారికి మరి యొక్క క్లాసులు వచ్చేసి ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి ఆదివారం ఇక్కడి నుంచి వచ్చేసి వారందరూ కూడా ఆటోలో రావడం, అక్కడ క్లాసులను కూడా వినడం, అలాగే మరి అక్కడ ఏమైనా ఎగ్జామ్స్ అవైతే వాళ్ళు మరి ఎగ్జామ్స్ కూడా క్లాసులలో వచ్చేసి అటెండ్ కావడం, అలాగే వచ్చేసి పబ్లిక్ పరీక్షలు కూడా పరీక్షలు రాసి దాదాపు 20 మందికి పైగా విద్యార్థులు వచ్చేసి మరి ఈ యొక్క 10th class కోర్సును వచ్చేసి కంప్లీట్ చేసినారు.
విద్యార్థికి గవర్నమెంట్ నుంచి వచ్చే మొట్టమొదటి సర్టిఫికేట్ ఏదంటే 10th class certificate. చాలామందికి ఆర్థిక కారణాల వల్ల లేదా ఇతర కారణాల వల్ల 10th class చదవలేకపోయినామనే ఒక చాలా వాళ్ళు ఫీల్ అవుతుంటారు. అలాంటి లోపాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్ సొసైటీ ద్వారా గవర్నమెంట్ వారు అందించడము, అది కూడా ఈ యొక్క ధార్మిక విద్య. చాలామంది నిరుపేదల పిల్లలు ఇక్కడ మద్రసాలలో చదువుతుంటారు. ఎడ్యుకేషన్ బ్రేకప్ కావడము, వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితులు లేదా ఇస్లామిక్ విద్య నేర్చుకోవాలని ఆసక్తితో మద్రసాలో ఉంటారు. అలాంటి పిల్లలకు పెద్దలు నవభారత్ హుస్సేన్ సారు వాళ్ళ నవభారత్ స్కూల్ ఓపెన్ స్కూల్ పెట్టడము, అలాగే మన హజరత్ గారు కూడా ఇక్కడ పిల్లల్ని ఓపెన్ స్కూల్ రాయించి ఈ యొక్క ఓపెన్ స్కూలింగ్ సిస్టమ్ ద్వారా ఎడ్యుకేషన్ దీనికి వయసుతో నిమిత్తం లేకుండా కూడా చాలామంది చేరుతున్నారు. ఎడ్యుకేషన్ మీద చాలా ఆకాంక్ష ఉండి మధ్యలో బ్రేక్ అయిన వాళ్ళు కూడా ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకోవాలని, ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని పిల్లలు రేపొద్దున నమాజ్ చదివించడంతో పాటుగా ఒక వాళ్ళ ఉర్దూ మీడియం, ఇంగ్లీష్ మీడియంలో ఇలాంటి సర్టిఫికేట్స్ ఉండడం ద్వారా అవసరమైతే ఏదైనా ప్రైవేట్ జాబ్స్ కూడా పార్ట్ టైంగా ఇప్పుడు ఉండే ఆర్థిక పరిస్థితుల్లో ఒక కేవలం మనం మసీదులోనే ఒక చిన్న కార్యక్రమాల్లోనే కాకుండా కూడా బయట పార్ట్ టైం ఉద్యోగాలు కూడా ఒక మనిషి రెండు మూడు రకాల పనులు చేసుకుంటే కూడా ఈరోజు ఉన్న పరిస్థితుల్లో మనం కూడా సాధించలేకపోతున్నాం. అలాంటప్పుడు మద్రసాలో చదివి మన యొక్క దీని అరబీ విద్య నేర్చుకోవడంతో పాటుగా 10th inter certificates కూడా కంప్లీట్ చేసుకోవడం ద్వారా వీళ్ళు ప్రైవేట్గా కూడా ఏదైనా వృత్తి, వ్యాపారం, ఇంకా ఇతర జాబ్స్ కూడా ఎలిజిబుల్ అవుతారు. ఈ యొక్క ప్రతిభ సాధించిన విద్యార్థులందరినీ కూడా అభినందిస్తున్నాం.
ఇటువంటి ఆనందదాయక సందర్భంలో మమ్మల్ని అతిథులుగా పిలిచినందుకు వారికి సర్వదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులందరికీ నా యొక్క శుభాభివందనములు. అదేవిధంగా సమాజంలో విద్య లేనివాడు వింత పశువు అంటారు. అటువంటి నానుణ్ణి దూరం చేసి మన నంద్యాల ప్రాంతంలో అయితేనేమిటి, చుట్టుపక్కల విలేజుల్లో అయితేనేమిటి, ముస్లిం సోదరులందరికీ విద్యని, సమాజం యొక్క విద్య కూడా అందాలని అభిలాషిస్తూ వారు చేస్తున్నటువంటి కృషిని ఒక మనస్ఫూర్తిగా అభినందిస్తూ.
मेरा नाम मोहम्मद इमाम हुसैन है और मैं आरलागड्डे से हूँ। अल्हम्दुलिल्लाह, हम सब तलबा मदरसा दारुल उलूम सबीलुल हुदा मस्जिद अल फुरक़ान नंद्याल में तालीम हासिल कर रहे हैं। हमारे मदरसे में दीनियात, उर्दू, कुरान मजीद के साथ साथ तेलुगु, इंग्लिश की भी तालीम दी जाती है और ओपन से 10 क्लास का इम्तिहान भी लिखाए जाते हैं। हम सब तलबा 10वीं क्लास के इम्तिहानात लिखकर पास भी हो चुके हैं। इंशाअल्लाह इंटर और डिग्री में दाखिला लेकर आगे की तालीम भी जारी रखेंगे।
My name is Muhammad Bashir. I am from Kurnool. We are studying in Madrasa Darul Uloom Sabilul Huda, Masjid Al Furqan, Nandyal. In our madrasa, along with a Hafiz Quran, we had a special facility of 10th open and intermediate courses. We written our 10th class exam and passed with a good score.
कि नंद्याल अहले शहर नंद्याल वालों से भी और नंद्याल के आजू बाजू अतराफ अकनाफ जो हैं उन सब से भी गुजारिश करता हूँ, यहाँ दीनी तालीम के साथ साथ दुनियावी तालीम भी दी जाती है। आप अपने बच्चों का मुस्तकबिल जो है बनाने के लिए हमारे मस्जिद अल फुरकान में जो मदरसा चलता है सबीलुल हुदा, इसमें अपने बच्चों को जो है दाखिला करें और यहाँ जो है अच्छी तरह से तालीम दी जाती है। हमारे असातिज़ा बच्चों के साथ बड़ी उल्फत और मोहब्बत से इनके सेहत, खाने पीने का सब जो है एक डिसिप्लिन से हमारे असातिज़ा की मेहनतें और कोशिशें हैं और ये हमारे असातिज़ा की मेहनत और कोशिश का नतीजा है कि बच्चे आज 10th class pass हुए हैं और कुछ इंटर जो है में दाखिल हुए हैं और इसी तरह से डिग्री करके आगे जो है दीन के काम के साथ साथ दुनिया को भी जो है अपने एक हाथ में दीन को, अपने एक हाथ में दुनिया को लेकर जो है अपनी ज़िंदगी गुजारने का फैसला इन्होंने कर लिया है।